బండన్న కొండనని మామూలుగా తగులుకోలేదు, అర్థం కాలేదా? నిన్న కేరామ్ మూవీ సక్సెస్ మీట్ జరిగింది. అక్కడ మన బండ్ల గణేష్ అన్న ఈ విధమైనటువంటి స్పీచ్ ఇచ్చిండు.
ఒక సినిమా హిట్ కొడితే లోకేష్ కనకరాజుని తీసుకురా, ఎస్ఎస్ రాజమౌళిని తీసుకురా, సుకుమార్ని
అసలు ఎవరిని ఉద్దేశించి ఈ విధమైన స్పీచ్ ఇచ్చిండు, ఎందుకు ఎలా తగులుకుండు అనేటటువంటి డౌట్ వచ్చిందా? ఆయన 100% డౌట్ లేకుండా చెప్తానా, విజయ్ దేవరకొండని మనసులో పెట్టుకొని ఈ విధంగా మాట్లాడిండు. నమ్మరా మీరు? ఇది కూడా వినండి.
సినిమా హిట్ అవ్వగానే ఓ వాట్సాప్ వాట్సాప్ ఏం కావాలి ఏంటి అని
విన్నారు కదా, ఈ విధంగా వాట్సాప్ వాట్సాప్ అంటే సక్సెస్లు వచ్చాయి. వాస్తవానికి దగ్గరగా ఉండాలి, అప్పుడే సినిమాలు ఆడతాయి. డౌన్ టు ఎర్త్ ఉండాలి. రాత్రి కళ్ళద్దాలు పెట్టుకుంటే, లూజ్ పాయింట్లు లూజ్ షర్ట్లు వేసుకొని పాయింట్ షర్ట్లు అమ్ముకుంటే సక్సెస్లు రావు నాయన అని చెప్పి ఒక రేంజ్ లో అయితే స్పీచ్ ఇచ్చిండు. ఎవరిని అన్నాడు అంటే ఈ వాట్సాప్ వాట్సాప్ అనేటటువంటిది తెచ్చింది ఎవరు?
What's up, what's up, my rowdy boys and girls?
మన విజయ్ దేవరకొండ. ఇది కూడా విన్నారు కదా, WhatsApp WhatsApp my rowdy boys and girls అని చెప్పి అప్పుడు ఎప్పుడో అన్నాడు. అది మైండ్లో పెట్టుకొని ఈ విధంగా విజయ్ దేవరకొండని ట్రిగ్గర్ చేస్తూ, విజయ్ దేవరకొండని టార్గెట్ చేస్తూ బండన్ని అయితే తగులుకున్నా అనమాట. నాకు ఒకటే అనిపించింది, ఎందుకన్నా ఇలా తగులుకున్నావు అంటే ఇదేం కొత్త కాదు, ఇది పెద్ద ఇగో క్రాష్, లిటిల్ హార్ట్స్ తో స్టార్ట్ అయింది. మీరు అడిగితే ఫుల్ వీడియో చేస్తాను.